Praise Lord all of you. ఈ దినము మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, విలియం కేరీ అనే ఒక జీవిత సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక మిషనరీగా తన గొప్ప సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. విలియం కేరీ అంటే తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. పాఠ్య పుస్తకాలు కూడా ఆయన గురించి మనం చదువుకున్నాం. అయితే క్రీస్తులో తనకున్న సాక్ష్యం ఏంటి? క్రీస్తులో తనకున్నటువంటి సాక్ష్యం ఏంటి? ఒక మిషనరీగా ఆయన ఏం చేశాడు? అసలు ఎవరి విలియం కేరీ? ఇతను ఎక్కడ వాడు? ఎక్కడికొచ్చి ఏం సేవ చేశాడు? ఏమైనా దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి ఆ భయభక్తులు ఏంటి? దేవుని వలన అంటే దేవుని పట్ల తను చేసినటువంటి ఆ సేవ ఏంటి అనేది మాటలను, ఆయన జీవితంలో జరిగినటువంటి కొన్ని మాటలను నేను ముందుకు తీసుకురావడం జరిగింది ఒక సాక్ష్యముగా. అయితే అసలు ఎవరి విలియం కేరీ, ఈయన ఎక్కడ జన్మించాడు అని మనం అనుకుంటే చూడండి, 1761లో ఇంగ్లాండ్లోని నార్థంప్టన్ షైర్ అనే ఒక చిన్న గ్రామంలో ఈయన జన్మించాడు. వీరి కుటుంబము అతి సాధారణమైనటువంటి కుటుంబం అండి. వీరి కుటుంబం చాలా చాలా సాధారణమైనటువంటి కుటుంబం. వారి తండ్రి ఒక స్కూల్లో, అక్కడ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నారు. అయితే చూడండి, విలియం కేరీకి చిన్నప్పటి నుంచే పుస్తకాలు చదవటం అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. పుస్తకాలు చదివేవాడు, ప్రకృతిని అలాగున్న పరిశీలించేవాడు. అవన్నీ అలా చేయడం తనకి చాలా ఇష్టం అంట. అలాగే బైబిల్ని కూడా ఒక స్నేహితుల్లాగా చూసేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ని కూడా ఒక స్నేహితులాగా చూసేవాడు. అంటే వారి కుటుంబం కూడా క్రైస్తవుని, దేవుని యొక్క మహిమను తెలుసుకున్నటువంటి కుటుంబం కనుక విలియం కేరీ కూడా చిన్నప్పటి నుంచి బైబిల్ చదవడము ఎక్కువగా ఇష్టంగా చేసుకునేవాడు. బైబిల్ చదవటం ఎక్కువగా, బైబిల్ ఎక్కువగా ప్రేమించేవాడు. అయితే వాళ్ళది పేదరికమైనప్పటికీ వారి గుండెల్లో యేసుక్రీస్తు ప్రభువు అంటే, వారి గుండెల్లో దేవుడు అంటే ఎంతో భయం, ఎంతో భక్తి. పేదరికమైనప్పటికీ దేవునికి ఎంతో మర్యాద ఇచ్చేవారు, దేవుని ఎంతో ప్రేమించేవారు, ఆయన లేఖనాన్ని ఎంతో ప్రేమించేవారు. విలియం కేరీ బైబిల్ ఒక స్నేహితుడిగా చూసేవాడు, ఎక్కువగా బైబిల్ ధ్యానించేవాడు. అలాగూ విలియం కేరీ బైబిల్ చదువుతున్నటువంటి క్రమంలో ఒక మాట అతని హృదయాన్ని తాకిందంట. ఒక మాట అతని హృదయాన్ని తాకింది. ఆ మాట తన హృదయాన్ని తాకగానే అతను నివ్వెరపోయాడు. ఏంటిది అనుకున్నా. ఏంటి ఆ మాట అంటే, మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట ఉంటది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. అంటే మీరు వెళ్ళి సమస్త జనులకు సువార్తను ప్రకటించుడు, యేసు గురించి తెలియచేయండి. ఆ మాట తన హృదయాన్ని తాకి ఆయన అనుకున్నాడు, ఇది దేవుని యొక్క పిలుపా, ఇది దేవుని యొక్క పిలుపు అంటే దేవుడు నన్ను పిలుస్తున్నాడా? అన్య జనులకు వెళ్ళి శిష్యులుగా చేయమంటున్నాడు, అన్య జనులకు సువార్తను, సమస్త జనులకు సువార్తను ప్రకటించమంటున్నాడు. ఇది నిజంగా దేవుని పిలుపే అని ఆయన ఆ యొక్క వాక్యాన్ని తనకు పిలుపుగా మార్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. దేవునికి మహిమ కలుగుగాక. చూడండి, ఆ వాక్యాన్ని తను పిలుపుగా మార్చుకున్నాడు. పిలుపుగా మార్చుకున్నదే ఆలస్యం, ఏం చేయాలి? ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. నా జీవితమును దేవునికి అంకితం చేయాలి, నా జీవితమును దేవునికి అంకితం చేయాలి, నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారిని నేను అనేకులకు తెలియపరచాలి. దేవునికి మహిమ కలుగును. నా జీవితము చివరాంతం వరకు యేసుక్రీస్తు ప్రభువారిని అనేకులకు నేను పరిచయం చేయాలి, అనేకులకు ప్రచురించాలి అని ఒక నిర్ణయానికి వచ్చాడు. నిర్ణయానికి వచ్చిందే తడువుగా మరి ఆయన ఏం చేశాడంటే, ఆ బైబిల్లో ఆ మాటలు చదివిన తర్వాత ఆయన ఒక ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన అనుకున్నాడు, నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని కదా, నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని కదా, నేను ఇది ఎలాగ చేయగలను? ఒక సాధారణమైనటువంటి వ్యక్తినైన నేను గొప్పదైనటువంటి యేసయ్య మహిమను ఈ ప్రపంచానికి నేను ఎలా చూపించగలను? నేను ఎలా ఇతరులకు, అన్యులకు, సమస్త జనులకు దేవుని యొక్క వాక్యాన్ని నేను ఎలా ప్రకటించగలను అని తనలో తను అనుకుంటున్న క్రమంలో ఇక్కడ ఒక మాట నేను చెప్తానండి. మనిషి చిన్నవాడే కావచ్చు, మనిషి చిన్నవాడే కావచ్చు, కానీ చిన్నవాని ద్వారా గొప్ప గొప్ప సాక్ష్యాలు మనం చూస్తున్నాం. చిన్నవాని ద్వారా గొప్ప గొప్ప పనులు చేసినటువంటి మరి లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, బైబిల్ లేఖనాల్లో దావీదు చిన్నవాడే, దావీదు చిన్నవాడే, కానీ అతను ఏం చేశాడు? 6 అడుగులు ఎత్తున్నటువంటి గొలియాతును పడగొట్టేశాడు. దేవుడు చిన్నవారి ద్వారా ఎన్నో అద్భుతాలు చేస్తాడు. అలాగే విలియం కేరి జీవితంలో కూడా అదే మాట నిజమైపోయిందండి. ఆయన పిలుపునే ఆయన అనుకున్నాడు, ఇంక ఇదే నా పిలుపు అనుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే ఎక్కువగా చదవటం ప్రారంభించాడు. చదవటం ప్రారంభించి ఆ గ్రీసు, అలాగే హెబ్రూ, ఇంకా మనం చూసినట్లయితే లాటిన్ లాంటి భాషలలో ప్రాధాన్యత సంపాదించాడంట. గ్రీసు, లాటిన్, హెబ్రూ వంటి భాషల్లో ప్రాధాన్యత సంపాదించాడు. వాటిల్లో ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథాలు, బైబిల్ ఏదైతే ఉందో పుస్తకాలన్నింటినీ కూడా చదవడం ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగును. అంటే దేవునికి సువార్తను ప్రకటించాలంటే అనేక భాషలు నాకు తెలిసి ఉండాలనుకున్నాడు. ఆ క్రమంలో అన్ని భాషలు నేర్చుకుంటూ ఉన్నాడు. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్న క్రమంలో ఆ వయసులో అతనికి వివాహం కూడా జరిగిందండి. అయితే తన భార్యను తీసుకొని 1793లో తన భార్య, తనకు కలిగినట్టు ఒక ముగ్గురు పిల్లలు తీసుకొని భారతదేశానికి ప్రయాణమైపోయాడు. ఇప్పుడు చెప్పండి, విలియం కేరీ గారు సువార్తను ఎక్కడ ప్రకటించాలనుకున్నారో తెలుసా? ఇంగ్లాండ్ నుండి భారతదేశానికి వచ్చి భారతదేశంలో క్రీస్తును ప్రకటించాలనుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. భారతదేశం అంటే తనకంతటి ప్రేమ, భారతదేశ ప్రజలంటే తనకంతటి ఇష్టం. భారతదేశానికి బయలుదేరాడు. కానీ ఆ ప్రయాణము చాలా చాలా భయంకరమైనటువంటిది. ఆ ప్రయాణం చాలా భయంకరమైనటువంటిది. ఎందుకు అంటే ఆయన కూడా ఆయన వెనకడుగు వేయలేదు. ఆయన ఒకటే అనుకున్నాడు, భారతదేశ ప్రజలకు నేను క్రీస్తును పరిచయం చేయాలి, అంతే. ఇంకా భారతదేశ ప్రజలకు నేను క్రీస్తును పరిచయం చేయాలి అలాగా అనుకున్నాడు. వెంటనే ఆయన ఏం చేశాడంటే తన భార్య ముగ్గురు పిల్లలు తీసుకుని భారతదేశంలో ప్రయాణమయ్యాడు. భారతదేశంలో అడుగు పెట్టిన కాంచెల్లి సమస్యలు ప్రారంభమయ్యాయి. వాతావరణం వాళ్ళకి అలవాటు కావట్లా, ఇక్కడ ఉన్నటువంటి భాష, పద్ధతులు, విధానాలు వాళ్ళకి తెలియట్లేదు. పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారు. తన భార్య అయినటువంటి డోరతి కూడా, ఆమె కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డబ్బులు లేవు, ఎలా వెళ్ళాలి, ఎలాగ డబ్బు సంపాదించాలో తెలియట్లేదు, ఎలా ఏం తినాలో తెలియట్లేదు, ఎలా పరిస్థితులు ఎలా ఉంటున్నాయో తెలియట్లేదు. అటువంటి పరిస్థితులలో ఇంకెవరైనా వ్యక్తులు ఉంటే వాళ్ళు అనుకునేవారంట, ఇది దేవుని పిలుపు కాదేమో, నేను తప్పు చేశానేమో, అనవసరంగా దేవుడి పిలుపు అనుకుని నేను వచ్చానేమో, నాకు ఇక్కడ ఏ సాయం లేదు, నన్ను ఎవరు ఇక్కడ ఆదరించట్లేదు, నన్ను ఎవరు గుర్తించట్లేదు అని అనుకుని ఉండేవారంట. కానీ విలియం కేరీ ఆయన అలా అనుకోలేదు. విలియం కేరీ ఆయన అలా అనుకోలేదు. ఒకటే అనుకున్నాడు, లక్ష్యం చాలా కష్టమైనప్పటికీ నా దేవుడును ఎంతో నమ్మకమైన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అన్నమాట ఏంటో తెలుసా? లక్ష్యం చాలా కష్టమే, కానీ నా దేవుడు నమ్మకమైన వాడు, ఆయన నాకు దారి చూపిస్తాడు, ఆయన నాకు మార్గాన్ని చూపిస్తాడు, ఆయన నన్ను నడిపిస్తాడు అనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును. అంతే, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలతో ఉన్నటువంటి ఆ భాషలన్నీ నేర్చుకోవడం మొదలు పెట్టాడు అంటండి. దేవునికి మహిమ. ఏంటో తెలుగు, బెంగాలీ, సంస్కృతం, హిందీ ఈ భాషలన్నింటిలో కూడా ఆయన ఏం చేస్తాడు? ప్రాధాన్యం సంపాదించాడు. ఆ భాషలు మాట్లాడటం, భాషలు రాయటం అవన్నీ నేర్చుకుంటున్నాడు. ఎందుకంటే మరి బోధించాలి, భారతదేశంలో బోధించాలంటే ఈ యొక్క మాటలు వచ్చి ఉండాలి, ఈ యొక్క భాషలు వచ్చి ఉండాలి, హిందీ వచ్చి ఉండాలి, బెంగాలీ వచ్చి ఉండాలి, సంస్కృతం వచ్చి ఉండాలి, తెలుగు వచ్చి ఉండాలి. ఇలా అవన్నీ నేర్చుకున్న తర్వాత అప్పుడు ఆయన ఏం చేశాడంటే బైబిల్ని అన్ని భాషలో అనువదించడం మొదలు పెట్టాడంట. తెలుగులో ప్రధాన వాక్యాలుగా ముద్రించబడ్డవి, అంటే అనువదించబడ్డ వాటిల్లో ఎవరైతే అనువదించారో వాటిల్లో కొన్ని మాటలు అనువదించబడిన వాటిల్లో విలియం కేరీ గారు కూడా ఒకరంట. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే అలా అనువదించాడు. ఇంకా ఏం చేశాడంటే దేవుని మహాప్రేమను బట్టి విద్య విషయంలో కొన్ని సేవలు ప్రారంభించాడు. శంషాపూర్లో ఒక కళాశాలను ప్రారంభించి ఆ కళాశాలలో ఆ యొక్క పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి విద్యను నేర్పించే విధంగా కృషి చేశాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందండి? ఇంకా సామాజిక సేవ, భారతదేశంలో ఉన్నటువంటి అప్పుడు సతీ సహగమనం, ఆ టైంలో దాని విషయంలో వ్యతిరేకంగా పోరాడి మహిళల హక్కుల విషయంలో కూడా ఆయన పోరాటం కొనసాగించినట్టుగా లేఖనాలు రాయబడింది. అలాగే ఆయన ఒక ముద్ర యంత్రాన్ని తయారు చేసి అనేక పత్రికలు, దేవునికి సంబంధించిన అనేక పత్రికలు ముద్రను వేసి అనేకులు విస్తారంగా పంచిపెట్టాడు. అర్థమవుతుంది? విలియం కేరీ గారు ఎక్కడో ఇంగ్లాండ్ ప్రాంతం నుంచి భారతదేశానికి వచ్చి ఎన్నో కష్టాలు అనుభవించి, భాష రాకపోయినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, అనారోగ్యము చెందినా కూడా వాటన్నిటిని లెక్క చేయకుండా వారు ఏం చేశారు? దేవుని సువార్తను ప్రకటించడంలో ఉండిపోయారు. ఆయన అనుకున్నాడు, భారతదేశ ప్రజలకు క్రీస్తుని నేను పరిచయం చేయాలి, అంతే. తాను మరణమైన పోయినా కూడా నాకు, అంటే నేను చనిపోయినా కూడా నాకేం కాదు, కానీ క్రీస్తుని నేను బ్రతికించాలి వీళ్ళలో అనుకున్నాడు.
అలాగొచ్చి ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రాని భాషలన్నీ కూడా నేర్చుకొని, మరి బైబిల్ కూడా తెలుగులో మార్పిడి చేస్తూ అనేక భాషల్లో వాటిని తర్జుమా చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటున్న క్రమంలో ఆయనకు అక్కడున్న పరిస్థితులను అలవాటు కాక ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణించడం జరిగింది. చూడండి, ఆయన మరణించాడు. ఆయన ఎప్పుడు మరణించాడో తెలుసా? విలియం కేరీ గారు 1834 సంవత్సరంలో మరణించారు. కానీ ఆయన జీవితం ఒక సాక్ష్యంగా ఉండిపోయింది. ఆయన జీవితం ఒక సాక్ష్యంగా మారిపోయింది. ఆయన బ్రతుకున్నప్పుడు ఒక చోటుకి వెళ్తేనంట అక్కడున్న ప్రజలు అన్నారంట, అయ్యా మీరు చాలా గొప్ప మిషనరీ, మీరు చాలా గొప్ప మిషనరీ, గొప్ప గొప్ప కార్యాలు చేశారు, ఎన్నో గొప్ప పనులు చేశారు, నిజంగా మీరు చాలా గొప్పవారేనండి, నిజంగా మీరు చాలా గొప్పవారేనండి అని అన్నప్పుడు విలియం కేరీ అన్నారంట, నా గురించి కాదండి, నా గురించి కాదు, నా రక్షకుడి గురించి చెప్పండి, నా గురించి కాదు కానీ నా రక్షకుడి గురించి చెప్పండి. ఇంగ్లీష్లో మాటలు వచ్చినప్పుడు, "When I am gone, say nothing of William Carey, speak only of William Carey Saviour." William Carey అనేవాడు నథింగ్, విలియం కేరీ అనేవాడు నథింగ్. కానీ విలియం కేరీని కాపాడుతున్న ఒక వ్యక్తి ఉన్నాడే, రక్షిస్తున్నట్టు ఒక వ్యక్తి ఉన్నాడే, రక్షకుడు, ఆయన గురించి మాట్లాడండి, నా గురించి కాదు, నా రక్షకుడు గురించి మాట్లాడండి అని చెప్పిన. దేవునికి మహిమ కలుగు. చూడండి, ఎక్కడో పుట్టాడు, ఎక్కడో ఇంగ్లాండ్ ఒక మారుమూల ప్రాంతంలో పుట్టాడు, సాధారణమైనటువంటి వ్యక్తి. కానీ దేవుడు వాక్యం చదువుతున్నప్పుడు ఒక మాట ద్వారా సమస్త జనులకు క్రీస్తును ప్రకటించండి, సువార్తను ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి అని మత్తయి సువార్త రాబట్టి ఒక మాట ద్వారా తన హృదయం మారిపోయింది, తన ప్రయాణం మారిపోయింది, తన గమ్యం మారిపోయింది. క్రీస్తు కొరకు హతసాక్షిగా మారిపోయాడు. క్రీస్తును ప్రకటించాలని నిర్ణయించుకున్నాడు. నేను చనిపోయేలోపు అనేకులకు క్రీస్తును ప్రకటించాలనుకున్నాడు. అక్కడ ఆ ప్రాంతం నుంచి భారతదేశానికి వచ్చి ఎన్నో కష్టాలు అనుభవించి కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. ఎంత గొప్ప సాక్ష్యం! ఈ సాక్ష్యం ద్వారా ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా బలపరచబడాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. చూడండి, చివరికి ఒక మాట చెప్తాను. విలియం కేరీ యొక్క ఈ యొక్క సాక్ష్యం మనకు నేర్పేది ఏంటో తెలుసా? ఒక సాధారణమైనటువంటి మనిషి, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి తన జీవితాన్ని కనుక దేవుడికి అంకితం చేస్తే అతనికి అసాధ్యమైనది ఏదీ లేదంట. ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితాన్ని కనుక దేవునికి అంకితం చేస్తే అతనికి అసాధ్యమైనటువంటిది ఏది ఉండదు. ప్రతి అడ్డంకి అది ఒక అవకాశంగా మారిపోతుందంట. ప్రతి అడ్డంకి కూడా ఒక అవకాశంగా మారిపోతూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని రాజ్యం కొరకు జీవించిన జీవితం అంటే శాశ్వతంగా నిలుస్తుంది. ఆయన ఈ రోజు లేకపోవచ్చు, కానీ ఆయన గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈనాడు విలియం కేరీ లేకపోవచ్చు, కానీ విలియం కేరీ గురించినటువంటి సాక్ష్య జీవితాన్ని మనం చెప్పుకుంటున్నాం. దేవుని ద్వారా తనకున్న సాక్ష్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఎందుకో తెలుసా? ఈ యొక్క సాక్ష్యం ద్వారా మనం బలపరచబడాలని, ఈ యొక్క సాక్ష్యం ద్వారా మనం దేవుని ఇంకా స్థిరపరచబడాలి.
కాబట్టి ఈ మాటలు వింటున్న మీ అందరికీ కూడా నేను ఒకసారి మరొకసారి తెలియపరుస్తున్నాను. ఈ సాక్ష్యం మిమ్మల్ని బలపరచబడుతుంది గాక. ఆమేన్. ఈ సాక్ష్యం ద్వారా మీరు బలపరచబడుదురు గాక. ఈ సాక్ష్యము మీ జీవితాలను పునరుద్ధరింపజేయును గాక. మనం లేఖనాలు చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ మాటలు మన హృదయాంతరంగాన్ని ప్రేరేపించాలి. ఆ మాటలకు అనుగుణంగా విశ్వాసం ఉంచిన వారంగా, దేవుడు మనతో ఏదైతే చేయమన్నాడో అది చేసే వారంగా మనం ఉండాలి. మనం చనిపోయేలోపు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. నీ కుటుంబంలోనే కాదు, నీ వీధిలో, నీ సంఘములో, నీ ప్రాంతంలో నీ సాక్ష్యం నువ్వు కాపాడుకోవాలి. నీ సాక్ష్యాన్ని కాపాడుకోవడమే కాదు, నీతో పాటుగా ఒక నలుగురిని క్రీస్తులోనికి నడిపించే వ్యక్తిగా నీవు ఉండాలి. ఆమేన్. ఈ మాటల ద్వారా మీరు ఎలాగున బలపరచబడతారనుకుంటున్నాను. విలియం కేరి సాక్ష్యం నన్ను బలపరిచింది. ఈ సాక్ష్యం మిమ్మల్ని కూడా బలపరచును గాక. ఆమేన్. Thank you for watching. God bless you all.